అందరికీ నమస్కారం. కర్నూలు బస్ ఫైర్ యాక్సిడెంట్ తర్వాత జరిగింది జరిగింది ఏ ప్రాణాన్ని వెనక్కి తెచ్చేది కాదు. ఇక మీద ఇలాంటి పొరపాటును కూడా మళ్ళీ రిపీట్ అవ్వకుండా ఖచ్చితంగా సంబంధిత అధికారులు ఖచ్చితంగా చర్యలు చేపట్టాలి. ఒక ఏసీ బస్సు, స్లీపర్ బస్సు, దానికి జనాలు ఎంట్రన్స్ కారులోకి బస్సులోకి ఎక్కే డోర్ ఉంటుంది, అది హైడ్రాలిక్ డోర్ ఉంటుంది. ఆ డోర్ అనేది అసలు తీసేసి, పాత రోజుల్లో ఆర్టీసీ బస్సులకి, పల్లె వెలుగు బస్సులకు ఉండే డోర్లు, డోర్ లాగ్గానే లాక్ పడిపోతుంది. మళ్ళీ ఎవరో ఒకళ్ళు లోపల నుంచి తీస్తేనే ఓపెన్ అవుతుంది, బయట నుంచి తీయటానికి ఉండదు. ఆ మాన్యువల్ పెట్టాలి. అంటే బయటికి ఓపెన్ అవ్వటం అని కాదు, హైడ్రాలిక్ కాకుండా అదే డిజైన్లో లాక్ వచ్చేసి ఓల్డ్ టైప్ పెట్టుకొని డోర్ బయటకు ఓపెన్ అవ్వదు, లోపల నుంచి లోపలికే జరుగుతుంది. మళ్ళీ దాన్ని లాగితే లాక్ పడిపోతుంది. ఆ మాన్యువల్ పెట్టాలి. తర్వాత డ్రైవర్ క్యాబిన్కి లోపల ప్యాసింజర్కి మధ్యలో ఇంకో డోర్ ఉంటుంది. వీళ్ళ టికెట్లు ఇదంతా అయిపోయిన తర్వాత ఈ డ్రైవర్ క్యాబిన్లో ఈ డ్రైవర్ కానీ క్లీనర్ కానీ ఆ డోర్ని లాక్ చేస్తారు. లాక్ ఎందుకు చేయాలి? ఇప్పుడు ఆ లాక్ కూడా దానివల్ల కూడా ఈ ప్రమాదానికి ఇంతమంది చనిపోవడానికి ఒక కారణం కావచ్చు. అదే డోర్ లాక్ వేయకుండా ఉండి ఉన్నట్టే ముందద్దాన్ని పగలు కొట్టుకొని వచ్చే అవకాశం ఉంటుంది. దాదాపుగా దూకేవాళ్ళు కొంతమంది. సైడ్ డోర్లు అంటే ఓపెన్ అవ్వవు, అవి పగల కొట్టడానికి కూడా చేత చాలా కష్టం. ఫ్రంట్ డోర్ పగిలిపోతుంది. చాలామంది కొద్దిగా బలంగా ఉన్నవాళ్ళు ఫ్రంట్ డోర్ని పగల గుద్దు గుద్దుకొని బయటకు వచ్చే సందర్భం కూడా ఉండే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఈ రెండు చాలా ముఖ్యం. హైడ్రాలిక్ డోర్ అనేది అసలు తీసేయాలి. డ్రైవర్ బటన్ నొక్కితే డోర్ ఓపెన్ అనేది తీసేయాలి, మాన్యువల్గానే ఉండాలి ఆ డోరు. సెకండ్, డ్రైవర్ క్యాబిన్కి ప్యాసింజర్ క్యాబిన్కి డోరు ఉన్నా కానీ అది చిన్న మన ఇళ్లల్లో మ్యాగ్నెట్ డోర్ పెట్టుకుంటాం, దోమల మెష్ దానికి డోరు, సన్న డోరు. అట్లా మ్యాగ్నెట్ టైప్ ఉండాలి. మనం లాగి కొద్దిగా గట్టిగా లాగితే ఓపెన్ అయ్యేటట్లు ఉండాలి, కానీ లాక్ సెట్ సిస్టమ్ అనేది ఉండకూడదు అసలు వాటికి. మూడోది ఏంటంటే మన ఆర్టీఓ అధికారులు, వీళ్ళ గురించి పెద్దగా చెప్పే పని లేదు. అసలు వీళ్ళు డ్యూటీ చేస్తారనేది ఎవరికి తెలియదు. ఖచ్చితంగా వీళ్ళు మాత్రం డ్యూటీ ఖచ్చితంగా చేస్తారు. ఎక్కడ డ్యూటీ చేస్తారంటే అప్పి ఆటోలు, టాటా ఏసీలు, లైలాండ్లు, లారీలు, నిత్యావసరాలు సప్లై చేస్తాయి కదా వీటిని. ఈ బళ్ళను మాత్రం ఖచ్చితంగా ఆపుతారు. వీళ్ళ దగ్గర అయితే దోచుకోవాల్సినంత దోచుకుంటారు. ఈ దోపిడీ కారణంగానే కదా తెలంగాణ వ్యాప్తంగా ఉన్న బోర్డర్ ట్యాక్స్ ఆఫీసులు మొత్తం తీసేశారు. వీళ్ళ నిజాయితీ గొప్పతనం వల్ల కదా తీసేసింది బార్డర్ చెక్ పోస్టులు మొత్తం. లేకపోతే బార్డర్ చెక్ పోస్ట్ తీసేయాల్సిన పనే ఉంది, అవసరం లేదు కదా. వీళ్ళ డ్యూటీ గట్టిగా ఉంటే బార్డర్ చెక్ పోస్టు ఆఫీస్ తీసేయాల్సిన పనే వచ్చింది. రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో దోపిడీ జరుగుతుంది కాబట్టే తెలంగాణ రాష్ట్రం మొత్తం ఆర్టీఓ చెక్ పోస్టులు మొత్తం తీసేశారు. ఎందుకంటే వీళ్ళ డ్యూటీ వీళ్ళు ఇంత గొప్పగా చేస్తున్నారు. నిత్యావసరాలు సప్లై చేసే లారీలు, టాటా ఏసీలు, అప్పి ఆటోలు అందరి దగ్గర దోపిడీ. కానీ ఈ ఆఫీసర్లు ఎంతమంది తండ్రులకు పుట్టారో నాకైతే తెలియదు. కానీ నేను అనేది తప్పుడు చేసేవాళ్ళని, నిజాయితీగా డ్యూటీ చేసే వాళ్ళకైతే నేను పాదాభివందనాలు చేస్తున్నా. ఇలాగ తప్పుడుగా డ్యూటీ చేసేవాళ్ళు ఎంతమంది తండ్రులకు పుట్టారో నాకైతే తెలియదు. ఆంధ్ర తెలంగాణ వ్యాప్తంగా కొన్ని లక్షల కార్లు ఉన్నాయి వైట్ ప్లేట్ మీద ట్యాక్సీ తిరిగేవి. కొన్ని లక్షల కార్లు, ఒకటే రెండు కాదు. ఎవడన్నా ఆపుతాడా? ఒక ఇన్నోవా క్రిస్టా కేసు రాయగలడా? ఒక ఎక్స్యూవీ సెవెన్ హండ్రెడ్కి ఫైవ్ హండ్రెడ్ కేసు రాయగలడా? కొన్ని లక్షల కార్లు వైట్ ప్లేట్ మీద ట్యాక్సీ తిరుగుతున్నాయి. అది వాళ్ళకి తెలుసు, కానీ ఆపరు. పేదవాళ్ళ ఆటోలు ఆపుతారు, అప్పి ఆటోలు, టాటా ఏసీలు ఇవి ఆపుతారు. మొన్న మధ్య ఆ కర్ణాటక బార్డర్లో ఎక్కడో బ్లాబ్లా కార్లు కొన్ని ఆపారు. దానికి మళ్ళీ అది టూరిస్ట్ డైలీ సర్వీస్ చేసే బెంగళూరు వెళ్ళే ఒక బస్సు ట్రాన్స్పోర్టు ఓనరు వీళ్ళకి కంప్లైంట్ ఇచ్చాడు, అందుకని ఆపారని చెప్పని చెప్పారు. మీరు ఆపండి, తప్పులేదు. వైట్ కార్లు ఆపండి, వైట్ ప్లేట్ మీద తిరిగే కార్లు ఆపండి. అది సర్వీస్కి తిప్పుతుంటే మాత్రం దాని మీద ఒక్క రూపాయి కూడా మీరు ఫైన్ వేయద్దు. దాన్ని ఎల్లో బోర్డు కింద మార్చేయండి. ఆ వైట్ ప్లేట్ కార్ని ఎల్లో బోర్డు కింద మార్చేసేయండి, అది ఎల్లో ప్లేట్ కింద ఉంటుంది. నిజాయితీగా ఎల్లో ప్లేట్ కారు కొనుక్కొని తిరిగే ఏ ఒక్క డ్రైవర్ కూడా బాడిగలు లేవు, రావట్లేదు. ఎందుకంటే వైట్ ప్లేట్ కార్లు ఎక్కువైపోయినాయి, ఆర్టీఓ ఆఫీసర్లు డ్యూటీ సరిగ్గా చేయట్లేదు. చేస్తారు కానీ వీటిని ఆపరు. వాళ్ళు డ్యూటీ చేస్తారు, వాళ్ళే ఇంట్లో నిద్రపోరు, తెల్లారులు రేత్రింబాగులు వాళ్ళు డ్యూటీ చేస్తూనే ఉంటారు. కానీ కార్లు ఆపరు. పేదవాళ్ళ నోరు లేని వాళ్ళ వాళ్ళు ఆపుతారు, కార్లు అయితే ఆపరు. ఇంకోసారి ఇప్పుడు బస్సు జరిగింది, ఈసారి ఏదైనా కార్ ఇన్సిడెంట్ ఏదైనా జరిగి ఒక ఏడుగురో పది మందో చనిపోతే మళ్ళీ అప్పుడు ఈ సోషల్ మీడియా కానీ ఈ ఆఫీసర్లు కానీ అప్పుడు కార్ల మీద పడతారు. దయచేసి మీరు డ్యూటీ చేస్తూనే ఉంటారు సార్, పేదవాళ్ళ బళ్ళు కాదు సార్ మీరు ఆపాల్సిందే. ఇల్లీగల్గా తిరిగే కార్లు కానీ బస్సులు కానీ వీటి మీద చర్యలు తీసుకోండి.
సమాజం బాగుంటుంది, నిజాయితీగా బతికే వాళ్ళు ఎక్కువ అవుతారు, ఎక్కువ మంది ఉంటారు. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. మా ఫ్రెండ్ ఒకడు ఒక ట్యాక్సీ కారు కొందామని చెప్పని వెళ్ళాడు. ఓ లక్ష రూపాయలు డబ్బులు ఉన్నాయి దగ్గర. ఫైనాన్స్ వాళ్ళ దగ్గరికి వెళ్ళారు. అది పదిహేను మోడల్లో పదహారు మోడల కారు. ఫైనాన్స్ వాళ్ళు ఏమన్నారంటే, మేము ఎల్లో ప్లేట్ అయితే ఫైనాన్స్ ఇవ్వండి అన్నాడు. అదేం సార్, నేను బాడికి తిప్పుకుందాం అనుకుంటున్నాను, నేను కారు కొనుక్కుంటాను, ఎల్లో ప్లేట్ అయితే కొద్దిగా బాగుంటుంది కదా, ఎవరు ఆపినా కానీ ఇబ్బంది ఉండదు, ఇన్సూరెన్స్ పరంగా ఏదైనా కానీ బాగుంటుంది కదా అంటే, లేదండి నేను ఎల్లో ప్లేట్కి అయితే ఇవ్వను, వైట్ ప్లేట్ అయితే ఇస్తానండి అన్నట్టు ఫైనాన్స్ అతను. చిన్న ఫైనాన్స్ ఏం కాదు, కంపెనీ ఫైనాన్సే. లేదు సార్, మరి వైట్ బోర్డు తీసుకొని మరి ట్యాక్సీకి ఎట్లా తిప్పాలంటే, నువ్వు ఒక్కడవైనా ఏంది తిప్పేది, దేశం మొత్తం అంతే తిప్పుతున్నారు, నువ్వు కూడా అంతే తిప్పుకో, ఎల్లో ప్లేట్కి అయితే నేను ఇవ్వను, వైట్ ప్లేట్కి అయితే ఇస్తా, వైట్ ప్లేట్ కారు చూసుకో, దానికైతే బ్రహ్మాండంగా ఐదు లక్షలు ఫైనాన్స్ ఇస్తాను, ఎల్లో ప్లేట్ అయితే నేను ఇవ్వను అన్నాడు. ఈ గొప్పతనం ఎవరిది? ఆర్టీఓ అధికారులది, మీ గొప్పతనమే. మీరు ఈ కార్ల విషయం పట్టించుకోకపోవటం వల్లనే నిజాయితీగా బతుకుదాం అనుకునే ఒక సామాన్య డ్రైవరు వాడు కారు కొనుక్కోలేకపోతున్నాడు. కాబట్టి దయచేసి మీరు రేత్రి మగళ్ళు డ్యూటీ చేస్తారండి, దానిలో డౌటే లేదు. ఈ విషయం కూడా కొద్దిగా ఆలోచించండి. ముఖ్యంగా బస్సుల్లో ఇయర్ ఫోన్లు చాలా కామన్ అయిపోయినాయి, బ్లూటూత్లు పెట్టుకోవడం చాలా ఎక్కువైపోయింది, చాలా హై స్పీడ్ అయిపోయింది. దయచేసి కొద్దిగా దాని ఇది కూడా చాలా ఇంపార్టెంట్. బ్లూటూత్ డ్రైవింగు ఎక్కువైపోయింది. దాదాపు ఒకరోజు నేను హైదరాబాద్ నుంచి విజయవాడ వెళ్తుంటే రెండు గంటల సేపు నేను డ్రైవర్ క్యాబిన్లో కూర్చొని ఉన్నా, రెండు గంటల సేపు వాడు ఫోన్ మాట్లాడుతూనే ఉన్నాడు. హైదరాబాద్ నుంచి విజయవాడ వెళ్తుంటే రెండు గంటల సేపు. ఇది కూడా చాలా ఇంపార్టెంట్. బస్సుని కనుక చెకింగ్ కోసం ఆపితే మాత్రం వాడి ఫోను ఎంతసేపు నుంచి రన్నింగ్లో ఉందనేది అది కూడా మీరు ఖచ్చితంగా చర్యలు తీసుకోవాల్సిందే. మీరు ఆపిన టయానికి ఒక ఐదు నిమిషాల క్రితం, ఒక పది నిమిషాలు పావుగంట నుంచి వాడు మాట్లాడుతూ ఉంటే మాత్రం ఖచ్చితంగా ఆ డ్రైవర్ మీద కూడా మీరు చర్యలు తీసుకోవాలి. జై హింద్.